Hello friends, welcome to Lachi kitchen world. ఇవాళ అవిసె గింజలతో లడ్డు చేసుకుందామండి. అవిసె గింజలే కాదు, వేరుశనగ గుండ్లు, నువ్వులు, రాగులు ఇవన్నీ కలిపి లడ్డు చేసుకుందాం. చాలా హెల్తీ లడ్డు అండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చండి. చాలా బలం కూడాను. ఇదేంటి ఇలాగ ఉంది అనుకోకండి, ఇది పాకం బెల్లం అండి. ఇది చిత్తూరు బెల్లం అంటారు. మేము ఇప్పుడు డీమార్ట్లో కూడా దొరికేస్తుంది, కానీ మనకు ఈ టైప్లో దొరకదండి. మేము నెల్లూరు నుంచి తెప్పించుకుంటాం ఈ బెల్లం. ముఖ్యంగా ఈ లడ్డు లేడీస్కి చాలా మంచిదండి. రోజుకు ఒక లడ్డు తింటే చాలు. మనకు కొంచెం నీరసం అనిపిస్తుంది కదండి, అప్పుడు ఒక లడ్డు తిని ఒక గ్లాస్ పాలు తాగేస్తే చాలండి. చేసుకోవడం కూడా చాలా సులువుగా చేసేసుకోవచ్చు అండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇవన్నీ మనం సిమ్లో పెట్టేసుకొని వేపేసుకోవాలండి. ఇవన్నీ దోరగా వేపేసుకోవాలి. బెల్లం కూడా పాకం పట్టక్కర్లేదండి, మనం కొంచెం బెల్లం కరిగితే చాలు. అన్నీ కలిపి లడ్డు చేసుకుందామండి. ఈ లడ్డు ఒక్కటి తింటే చాలు రోజుకి మనం. చాలా హెల్తీగా ఉంటుంది, మనకు టేస్ట్ ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సులువండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ ఉంటే సరిపోతుంది మనకు. ఈ లడ్డు ముఖ్యంగా లేడీస్కి అయితే చాలా మంచిదండి. అవిసె గింజలు అంటే తెలుసు కదా మీకు, ఇదిగోండి ఇలా ఉంటాయి అవిసె గింజలు. మనకి ఇప్పుడు ప్రతి ఒక్క స్టోర్లో దొరికేస్తున్నాయండి. సూపర్ మార్కెట్లో కానీ డీమార్ట్ అలాంటి వాటిలో దొరికేస్తున్నాయి. కొందరు ఇవన్నీ మిక్సీ పట్టేసుకుంటారు కదా, అందులోనే బెల్లం తురిమేసేసి, కొబ్బరి బెల్లం తురిమేసి వేసేసి ముద్దలు పట్టేస్తారు. అలా కూడా బాగుంటుంది. కానీ కొంచెం మనం పాకం పట్టినట్టు వేసి, మనం పాకం పట్టి చేసుకున్నట్టు పది రోజులైనా పాడవు అండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజులైనా పాడవు, బాగుంటాయి, జ్యూసీగా వస్తుందండి. అదే మనం పచ్చిదే తురిమేసి బెల్లం తురిమేసి వేసుకుంది ఎలా ఉంటుందో కొంచెం విడిపోయినట్టు వస్తాయి. అవిసె గింజలు, వేరుశనగ గుండ్లు, జీడిపప్పు, బాదం పప్పు, నువ్వులు, కొన్ని ఏలక్కాయలు, రాగి పిండి, బెల్లము, కొబ్బరి. ఇప్పుడు ఇవన్నీ రెడీగా ఉన్నాయి కదా, లడ్డు ఎలా చేయాలో చూద్దాం. ఇలాంటి దళసరి గిన్నె పెట్టుకోవాలండి. మనం వేపుతాం కదా, సిమ్లో పెట్టి వేపుకుంటాం కాబట్టి కొంచెం ఇలాంటి దళసరి గిన్నె అయితే బాగుంటుంది. స్టవ్ వెలిగించేసుకుందాం. ముందు వేరుశనగ గుళ్ళు వేపేసుకుందామండి. ఇదిగోండి, మనం లాస్ట్లో పిండి వేపుకోవాలండి. మనకు పిండి గిన్నె కుండిపోద్ది కదా, మాడిపోద్ది. ఫస్ట్ ఇలాగా సిమ్లో పెట్టుకొని ఇలాగ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి దోరగా వేపుకోవాలండి. ఇందులో మనం నూనె కానీ నెయ్యి కానీ ఏది వేయకూడదండి, ఒట్టి గిన్నెలోనే వేపుకోవాలి. కాకపోతే సిమ్లో పెట్టి వేపుకుంటే మనకు దోరగా వేగుతాయి, బాగుంటుంది. ఫస్ట్ వేరుశనగ గుండ్లు వేపుకున్నారనుకోండి, మనకి ఇవన్నీ ఇవన్నీ వేగేలోపు దానికి మనం పైన పొట్టు తీసుకొని రెడీ చేసుకొని మిక్స్ చేసేసుకోవచ్చు. అందుకని ఫస్ట్ వేరుశనగ గుండ్లు వేపుకోవాలండి. ఇంకొంచెం వేగితే సరిపోతుంది. వేరుశనగ గుండ్లు వేగిపోయాయండి, చూసారా, అది పగిలినట్టు వచ్చేవి. అలా వచ్చేసి సరిపోద్దండి. ఒక ప్లేట్లో తీసుకుని ఆరపెట్టేసుకుందాం. చల్లారిన తర్వాత పైన పొట్టు తీసేసుకోవచ్చు. ఈ లోపల ఇవన్నీ వేపేసుకుందాం.
ఇందులోనే అవిసె గింజలు వేసేసుకుంటున్నామండి. ఇవి త్వరగానే అయిపోతాయండి అవిసె గింజలు, మనకు నువ్వులకు లాగే త్వరగానే అయిపోతాయి. ఏవైనా సరే అండి మనం సిమ్లో పెట్టి వేపుకోవాలి. ఇవి నువ్వులు ఎలాగో అలాగే అయిపోతాయండి, సులువుగానే అయిపోతాయి త్వరగానే. కాకపోతే ఇవి మనకి వేగింది ఎలా తెలుస్తాయంటే సౌండ్ వస్తుంది చూడండి, చిటపట సౌండ్ వస్తుంది కదా, అలా వచ్చిందంటే వేగిపోయినట్టు. అవిసె గింజలు కూడా వేపేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. ఇప్పుడు నువ్వులు వేపుకుందామండి. నువ్వులు వేపేసుకుందాం. ఇవన్నీ సులువుగానే అయిపోతాయండి, కాకపోతే స్లోగా సిమ్లో పెట్టి వేపుకుంటే మనకు మంచి టేస్ట్ వస్తుంది, కలర్ వస్తుంది, బాగుంటాయండి. తెల్ల నువ్వులు తెచ్చుకున్నానండి వెళ్ళి. ఇదిగోండి నువ్వులు కూడా వేగిపోయాయి. నేను కలర్ చూపిస్తాను. ఇదండి నువ్వులు కూడా వేగిపోయాయి. నువ్వులు వేపేసుకున్నాం కదా, ఇప్పుడు బాదం పప్పు వేపేసుకున్నాను. మరీ వేగిపోక్కర్లేదండి, కొంచెం మనం ఫ్రిడ్జ్లో పెట్టుంటాం కదా, కొంచెం తడి ఉంటుంది, అందుకని ఊరికి అలాగా తడి అయ్యి డ్రై అయ్యే వరకు అలా వేపుకుంటే సరిపోతుంది. బాదం పప్పులు కొంచెం వేగేయండి. అందులోనే జీడిపప్పు కూడా వేసేస్తున్నాను. అందులో నాలుగు ఏలక్కాయలు, ఐదు ఏలక్కాయలు కూడా వేసేస్తున్నాను. కలరేం మారక్కర్లేదు, కొంచెం అలా డ్రై అయితే సరిపోద్ది. ఇదండి కొంచెం కలర్ మారే తీసేస్తున్నాను. ఇప్పుడు రాగి పిండి వేపేసుకుందామండి. ఇదండి రాగి పిండి వేపేసుకుందాం. అసలైన టాస్క్ ఇదేనండి. ఈ రాగి పిండి వేసినప్పుడు అస్సలు ఆపకూడదండి, ఇంకా అలా కలుపుతూనే ఉండాలి. ఆల్రెడీ మన గిన్నె హీట్ ఎక్కిపోయి ఉంటుంది కదా, మాడిపోద్దండి ఆపేసామంటే. మళ్ళీ అది మాడిపోయిందంటే స్మెల్ బాగోదు. అలా ఆపకుండా కలుపుకుంటూ రావాలి. కానీ వేగిన తర్వాత మన స్మెల్ చాలా బాగుంటుందండి. లాస్ట్లో వేపుకోవాలండి పిండి, ఎందుకంటే మనకు ఈ గిన్నెకి పిండి అంతా అంటుకుపోద్ది కదా. ఇంకా వేపేసి అలా వదిలేయాలండి. అలా ఆపకుండా కలుపుతూ ఉండాలండి. రాగి పిండి కూడా వేగిపోయిందండి. కొందరు చోలు పిండి అంటారు, మేమైతే రాగి పిండి అంటాము. కొంచెం నోట్లో వేసుకొని చూస్తే తెలిసిపోద్దండి మనం. మంచి వాసన వస్తుంది, బాగుందండి, చాలా బాగుంది, మంచి వాసన వస్తుందండి.
స్టవ్ కట్టేసి ఒక నిమిషం ఒక పది నిమిషాలు ఉంచేద్దాం. మనం వేపుకున్నాం కదా, అదే గిన్నెలో ఒక గ్లాస్ నీళ్ళు వేసేస్తున్నామండి. ఆ నీళ్ళలో బెల్లం వేసేసుకుందామండి. పాకమేం రాక్కర్లేదండి, మనకు బెల్లం కరిగితే చాలు. మనకు తురుము వేసుకుంటే ఏమవుతుందంటే ముద్దగా రాదండి, విడిపోద్ది మనకు లడ్డు. అందుకనేసి మనకు వేరుశనగ గుండ్లు ఫస్ట్ మిక్సీ పట్టేసుకుందామండి. మేము మిక్సీ పట్టేసుకున్నాం, మరీ మెత్తగా పట్టకూడదండి. చూసారా, అది కొంచెం పప్పులుగా ఉంటే కూడా బాగానే ఉంటుంది. ఎండు కొబ్బరి యాలక్కాయలు వేసేసి మిక్సీ పట్టేసుకుందాం. కొబ్బరి యాలక్కాయలు కూడా మిక్సీ పట్టేసుకుందామండి. నువ్వులు కూడా మిక్సీ పట్టేసుకుందాం. నువ్వులు కూడా మిక్సీ పట్టేసుకున్నామండి. అవిసె గింజలు కూడా మిక్సీ పట్టేసుకున్నాం. ఇవి నల్ల నువ్వుల పొడి ఎలా ఉంటుందండి అలాగే ఉంటుంది, టేస్ట్ కానీ స్మెల్ కానీ అంతా కూడా అలాగే ఉంటుంది, చాలా బాగుంటుందండి. జీడిపప్పు బాదం పప్పు మిక్సీ పట్టేసుకుందామండి. జీడిపప్పు బాదం పప్పు కూడా మిక్సీ పట్టేసుకున్నాం. మనం అన్నీ మిక్సీ పట్టేసుకున్నాం కదండి. దాంట్లో ఇదిగోండి రాగి పిండి కూడా వేసేస్తున్నాను. మొత్తం కలిపేసుకొని మనం అన్నీ విడివిడిగా మిక్సీ పట్టుకున్నాం కదా, అవన్నీ కలిపేసి రాగి పిండి వేసి ఇలా కలిపేసుకోవాలి బాగా. మళ్ళీ మనం బెల్లం నీళ్ళు వేస్తే మళ్ళీ కలపడానికి బాగోదండి, ఉడికిపోయినట్టు అయిపోద్ది. అందుకని ముందుగానే కలిపేసుకోవాలి. ఇందులో కొంచెం నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేయకపోయినా బాగానే ఉంటుంది, కొంచెం నెయ్యి వేసుకుంటే స్మెల్ బాగుంటుందండి. ఇప్పుడు స్ట్రైనర్తో మనం బెల్లం సిరప్ చేసుకున్నాం కదా, అది వేసేసుకుందాం. ఇలా వడకట్టేసుకోవాలి. మనకన్నా వేసుకున్న నూనె వచ్చేస్తుంది. చూసి వేసుకోవాలండి, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా కలిపేసుకోవాలండి.
చాలండి, ఇంకేమంటారా?
ఇలా బాగా కలిపేసండి. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేస్తే మనకు లడ్డు చేసేసుకోవచ్చండి. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి, కొంచెం ఆరుతుందండి. ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసేసుకొని మనం లడ్లు పట్టేసుకుందామండి.
చాలా టేస్టీ అండ్ హెల్దీ లడ్డు అండి. అవిసె గింజలు నువ్వుల లడ్డు అండి. చాలా హెల్దీ అండ్ టేస్టీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఎంతో టేస్టీ హెల్దీ అయిన అవిసె గింజలు నువ్వుల లడ్డు రెడీ అయిపోయిందండి. మీరు కూడా టేస్ట్ చేయండి. చూసారా ఎంత స్మూత్గా వచ్చాయో, చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగ వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.